ఇండియన్ స్టేట్ ఆఫ్ ఫారెస్ట్ రిపోర్ట్లో తెలంగాణ గురించి. తెలంగాణలో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై మూడు మధ్యకాలంలో హండ్రెడ్ పాయింట్ ఫోర్ నైన్ చదర కిలోమీటర్ అటవీ విస్తీర్ణం తగ్గినట్లు కేంద్ర పర్యావరణ అటవీ శాఖ మంత్రి భూపేంద్ర యాదవ్ విడుదల చేసినటువంటి Indian state of forest report రెండు వేల ఇరవై మూడు. తెలంగాణలో రెండు వేల ఇరవై ఒకటి ఇరవై మూడు మధ్యకాలంలో వంద చదరపు కిలోమీటర్ల అటవీ విస్తీర్ణం తగ్గినట్లు కేంద్ర పర్యావరణ అటవీ శాఖ మంత్రి భూపేంద్ర యాదవ్ విడుదల చేసిన రిపోర్ట్లో ప్రకటించారు. రెండు వేల ఇరవై ఒకటిలో ఇరవై ఒకటి వేల రెండు వందల డెబ్బై తొమ్మిది పాయింట్ నాలుగు ఆరు చదరపు కిలోమీటర్ల అటవీ విస్తీర్ణం ఇరవై రెండు ఇరవై మూడులో ఇరవై ఒకటి వేల నూట డెబ్బై తొమ్మిది పాయింట్ సున్నా నాలుగు చేరింది. అంటే వంద పాయింట్ నాలుగు తొమ్మిది చదరపు కిలోమీటర్లు తగ్గింది. ఈ తరుగుదలలో మధ్యప్రదేశ్ మొదటి స్థానం, రెండో స్థానంలో ఆంధ్రప్రదేశ్, మూడో స్థానంలో తెలంగాణ ఉంది. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై మూడులో రాష్ట్రంలో ముప్పై మూడు జిల్లాలకు పదమూడు జిల్లాల్లో అటవీ విస్తీర్ణం తగ్గగా ఇరవై జిల్లాల్లో పెరిగింది. అదే అదే ఆదిలాబాద్ జిల్లాలో అత్యధికంగా నూట పదిహేను పాయింట్ సున్నా ఐదు చదర కిలోమీటర్లు తగ్గింది. తర్వాత భద్రాద్రి కొత్తగూడెం, తర్వాత నిర్మల్, ఆదిలాబాద్, భద్రాద్రి కొత్తగూడెం, నిర్మల్, జగిత్యాల, నాగర్ కర్నూలు, మంచిర్యాల, సంగారెడ్డి, మెదక్ జిల్లాలు కొంతమేర పెరిగింది. చెట్ల కవరేజీ మూడు వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఎనిమిది చదర కిలోమీటర్ల నుంచి మూడు వేల ఐదు వందల పదిహేడు పాయింట్ ఆరు ఆరుకు పెరిగింది. అడవులు మరియు చెట్ల కవరేజీ రెండు వేల ఇరవై ఒకటి ఇరవై మూడు మధ్యకాలంలో ఇరవై నాలుగు వేల ఏడు వందల యాభై ఎనిమిది పాయింట్ మూడు నాలుగు కిలోమీటర్ల నుంచి ఇరవై నాలుగు వేల ఆరు వందల తొంభై ఆరు పాయింట్ ఏడు సున్నాకు తగ్గింది. అరవై ఒకటి పాయింట్ ఆరు నాలుగు చదర కిలోమీటర్ల విస్తీర్ణం తరుగుదల నమోదైంది. రాష్ట్రంలో మొత్తం భూభాగంలో వీటి విస్తీర్ణం ఇరవై రెండు పాయింట్ సున్నా మూడు శాతానికి చేరింది. జాతీయ సగటు ఇరవై ఐదు పాయింట్ ఒకటి ఏడుతో పోలిస్తే ఇది తక్కువ. అటవీ అగ్ని ప్రమాదాల్లో తెలంగాణ దేశంలో ఏడవ స్థానంలో ఉంది. దేశంలో అన్ని అగ్ని ప్రమాదాల్లో భద్రాద్రి కొత్తగూడెం ఎనిమిదవ స్థానంలోను, ములుగులు ములుగు తొమ్మిదవ స్థానంలో నిలిచాయి. రికార్డెడ్ ఫారెస్ట్ ఏరియా తెలంగాణలో అడవుల విస్తీర్ణం చదర కిలోమీటర్లు. దట్టమైన అడవులు రెండు వేల ఇరవై ఒకటిలో ఒక ఒక వెయ్యి ఐదు వందల నలభై ఎనిమిది పాయింట్ నాలుగు ఏడు ఉండగా రెండు వేల ఇరవై మూడులో ఒక వెయ్యి ఐదు వందల నలభై ఎనిమిది పాయింట్ ఎనిమిది ఒకటిగా ఉంది. మధ్యస్థ స్థాయి అడవులు ఎనిమిది వేల ఆరు వందల ముప్పై రెండు పాయింట్ ఐదు తొమ్మిది నుంచి ఎనిమిది వేల ఐదు వందల ఇరవై పాయింట్ తొమ్మిది ఏడుకు తగ్గింది. ఓపెన్ ఫారెస్ట్ ఎనిమిది వేల మూడు వందల ఎనభై పాయింట్ తొమ్మిది రెండు నుంచి ఎనిమిది వేల మూడు వందల తొంభై పాయింట్ మూడు మూడుకు తగ్గింది పెరిగింది సారీ. మొత్తం రెండు వేల ఇరవై ఒకటిలో పద్దెనిమిది వేల ఐదు వందల అరవై ఒకటి పాయింట్ తొమ్మిది ఎనిమిది చదర కిలోమీటర్ల విస్తీర్ణం ఉండగా ఇరవై మూడులో పద్దెనిమిది వేల నాలుగు వందల యాభై ఆరు పాయింట్ ఒకటి ఒకటి చదర కిలోమీటర్లకు విస్తరించింది. రికార్డెడ్ ఫారెస్ట్ తెలంగాణ బయట ఉన్నది ఈ విధంగా ఉన్నాయి. దట్టమైన.